అందరికీ నమస్కారం. Welcome to my channel. Y S R Congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి కడప జిల్లా పర్యటనకు బయలుదేరి వెళ్లనున్నారు. జిల్లాలోని సొంత నియోజకవర్గం పులివెందుల్లో మూడు రోజుల పాటు పర్యటిస్తారు. పార్టీ నాయకుల్ని కలుస్తారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత సొంత నియోజకవర్గానికి వెళ్లడం ఇది రెండోసారి. ఈ నెల ఎనిమిదో తేదీన దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా వైఎస్ జగన్ ఈ పర్యటన తలపెట్టారు. శనివారం ఉదయం జగన్ తాడేపల్లి నుంచి కడపకు బయలుదేరి వెళ్తారు. విమానాశ్రయం నుంచి రోడ్డు మార్గంలో ఇడుపులపాయకి వెళ్తారు. ఇడుపులపాయకి చేరుకుంటారు. అక్కడే బస చేస్తారు. ఎనిమిదో తేదీ ఉదయం వైఎస్ఆర్ సమాధి వద్ద నివాళి అర్పిస్తారు. ఈ సందర్భంగా ఈ పర్యటన సందర్భంగా ఆయన కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. తన శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయాలనే యోచనలో ఉన్నట్లు సమాచారం. అంటే MLA పదవికి రాజీనామా చేసే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. కనిష్ట స్థాయిలో పదకొండు మంది సభ్యుల సంఖ్యాబలం ఉండడం, ప్రతిపక్ష హోదా లేకపోవడం వంటి అంశాలను దృష్టిలో ఉంచుకొని ఆయన ఈ రాజీనామా చేయాలని భావిస్తున్నట్లు చెప్తూ ఉన్నారు. మొన్నటి ఎన్నికల్లో వైఎస్ జగన్ పులివెందుల నుంచి విజయం సాధించిన విషయం తెలిసిందే. ఆయనతో పాటు ఉమ్మడి కడప జిల్లా నుంచి డాక్టర్ సుధా, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి మాత్రమే గెలిచారు. ఇక జిల్లా రాష్ట్ర స్థాయి జిల్లా రాష్ట్ర స్థాయిలో పార్టీ ఆశించిన స్థాయిలో బలంగా లేదనే విషయాన్ని ఎన్నికలు రుజువు చేసినట్లయింది. తమ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ గతంలో వైఎస్ జగన్ రాసిన లేఖకు అధికార తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నుంచి సానుకూలమైన స్పందన అయితే రాలేదు. అంతేకాకుండా చచ్చేంత వరకు జగన్ని కొట్టాలంటూ వ్యాఖ్యానించిన చింతకాయల అయ్యన్న పాత్రుడిని స్పీకర్గా ఎన్నుకోవడాన్ని సైతం ఆయన తప్పుపట్టిన విషయం తెలిసిందే. ఇన్ని ప్రతికూల పరిస్థితుల మధ్య జగన్ అసెంబ్లీకి వెళ్ళడానికి ఇష్టపడట్లేదని చెప్తూ ఉన్నారు. అదే సమయంలో వైఎస్ జగన్ లోక్సభకు పోటీ చేస్తారని కూడా అంటున్నారు. పార్టీకి చెందిన కడప లోక్సభ సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డితో రాజీనామా చేయించి ఆ స్థానానికి జరిగే ఉప ఎన్నికల్లో జగన్ నిలబడొచ్చని చెబుతూ ఉన్నారు. తాను రాజీనామా చేయడం వల్ల ఖాళీ అయిన పులివెందుల నియోజకవర్గంలో తన తల్లి వైఎస్ విజయమ్మను బరిలోకి దింపుతారని తెలుస్తోంది. పులివెందుల నుంచి తల్లిని గెలిపించుకొని అసెంబ్లీ నుంచి అసెంబ్లీకి పంపిస్తారనే ప్రచారం జిల్లా రాజకీయాల్లో ముమ్మరంగా సాగుతోంది. ఉమ్మడి ఏపీలో విజయమ్మ అసెంబ్లీ ఎన్నిక విషయం తెలిసిందే. అసెంబ్లీకి ఎన్నికైన విషయం తెలిసిందే. అత్యంత బలమైన కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీల మధ్య వైఎస్ఆర్సీపీని బతికించుకోగలిగారు ఆమె. ఇప్పుడు మళ్ళీ పార్టీ బలహీనపడినట్టు భావిస్తున్న నేపథ్యంలో విజయమ్మ సహకారాన్ని తీసుకోవాలని జగన్ నిర్ణయానికి వచ్చారని అయితే అంటూ ఉన్నారు.